ఇవాళ వక్క కారం దగ్గరకు వచ్చినాం. ఇలా మా ఇంట్లో కారము చూడండి ఎట్లా కొడుతున్నాడు. మంచి కొట్టు, అడ్డం వక్కలు కొడుతున్నావు, పైసలు ఇస్తలేనా? మంచి కొట్టు. ఓ వక్కలైనా జల్ది వెయ్యాలా. మా దోస్తు కూడా వచ్చిండు చూడండి, అన్నీ ఎత్తున్నాడు వక్కకాయలు మెల్లమెల్లగా. జల్ జల్ది అయ్యు, మంచి కొట్టయ్యా, ఏం కొడుతున్నావు బాబు, తప్పనే లేదల్లా. చూడండి ఎట్లా కొడుతున్నాడు, మంచి కొట్టు మనవులు. ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఆ, సరే అంతే, నేను తీసిన కాడికి.
ఎన్ని కాయలు కొట్టినాయి?
ఓ యాభై.
యాభై కాయలు గాయస్.
యాభై కాయలకు ఎన్ని అమౌంట్ తీసుకుంటున్నా అన్న?
ఆ, రెండు వందల రూపాయలు.
రెండు వందల యాభై తీసుకుంటున్నాడు guys. Please like and subscribe.
ఎన్ని కాయ ఎన్ని అయినాయి? ఎన్ని కేజీ అయినాయి మొత్తం?
Five kgs, five kgs guys.
మీ పొట్టోని పేరు ఏం పేరు?
Darshi, Darshi మా ఫ్రెండ్ వచ్చిండు వేయడానికి. జల్ జల్ అయ్యో,
అయిపోయింది అయిపోయింది.
ఏ జల్ కొట్టు అయ్యా, పని అవుతుంది.
అది కూడా అయింది. ఏ, నాకు పంపి
కొట్టుడైంది, కొట్టుడైంది guys.
ఆ, ఇంకోటి ఉందాడా?
Please like and subscribe.
ఇగో గిడ కింద వక్కలు పట్టు. కడుగు పో.
ఎన్ని అయినాయి? ఎన్ని కేజీలు అయినాయి? ఎన్ని కేజీలు అయినాయి చింటూ?
ఫైవ్ కేజీస్,
ఐదు కేజీలు.
ఐదు
ఇంకున్నాయిగా అక్కడ రెండు మూడు.
ఇవి
ఎడ పెడతామే?
అవి కూడా
రెండు మూడు ఉన్నాయి.
ఇటేది గడ పెట్టు.
వేయండి. ఎన్ని అయినాయి చూపించండి ఒకసారి.
five kgs guys.
గిన్నె గిన్నె ఇటేంది?
Please like and subscribe.
ఆ గడ పెట్టుపో. ఆ ఈడు ఉన్నది.
అవి చూపి ఒకసారి.
చూ చూడండి గాయస్.
అటు పెట్టకయ్యా, అటు పెట్టకు, ఇటు పెట్టు.
నీళ్ళు పోనీ. ఆ, నీళ్ళు ఉన్నానే.
పక్కకు ఈశాన్యంగా కట్టి
ఏం కాదు, ఒక్క ఐదు నిమిషాలు.
టుడే ఫ్రెండ్స్, ఈరోజు తొక్కుకాయలు కొట్టుకోవడం జరిగింది. ఇది ఇప్పుడే కొట్టించినాం. తర్వాత వీడియో కారం పెట్టేటప్పుడు తీసి అందజేస్తామని తెలుసుకుంటున్నాం.
పక్కలు కనబడి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
నేను ఇవాళ ఇలా నేను ఎన్నిసార్లు లైక్ అండ్ సబ్స్క్రైబ్ అన్నానో సబ్స్క్రైబ్ చేసి నాకు చెప్పండి.
శంకర్ బాయ్
చెప్తారా లేదా?
డబ్బులు మా శంకర్ బాయ్ తీసుకుంటలేడు, తొక్కులు ఫ్రీగా కొట్టించిండు.